డైలాగ్ డైలాగు
ఒకటి ఈడ కొడతాడు, ఒకటి రెండు కొట్టు.
నా కో యాంకర్ డైలాగ్.
యాదేమా? ఏ ఇందాక ఇన్నే వేసారు రాడు.
కానీ
కాడి రాడు, కాడి రాడు. కాదు ఇన్నే పడేసాడు తీసుకో. ఇప్పుడే ఇందాక ఇన్నే ఉన్నది, ఇప్పుడే ఉన్నది. రాడ్లా రాడిసే రాములు రాడు రాడు.
కాదయ్యా, లైట్ లేదు మళ్ళా.
లైట్ పోతుంది, రాడు కావాలి, రాడు కావాలి.
అన్నా లైవ్లో లైవ్లో ఉన్నాడు చూడు రైమాన్.
కానీ త్వరగా లైవ్.
ఇక్కడ వచ్చినాం, మీ కర్ణాటకలోనే వచ్చినాం
సునీల్ కుమార్ రెడ్డి వెలిశెట్టి సూరిబాబు గారి కుమారుడు వెలిశెట్టి సునీల్ గారు మనవడు వెలిశెట్టి.
అన్నా. ఇక్కడ రంగారెడ్డి జిల్లాలోనే
ఏ రామా జర రాడు, లేట్ అవుతుంది, రాడు రామస్వామి.
అమ్మా.
ఏ రామా
ఏ
రాడే బెదరా
చెప్పు డార్లింగ్. ఏదో టైం పాస్కి వచ్చిన.
రాడు, రాడిరా రామా, లేట్ అవుతుంది. పడతాను బా. ఇక ఏ ఏ ఇక ఆటకడ లేట్ చేయద్దు. ఏ బాబు రామా పడతాను బా, ఇచ్చే ఇచ్చే.
నేను నీకు ఫోన్ చేస్తాను కొద్దిగా, నేను ఫ్రీ అయినా మాట్లాడతాను.
ఇప్పుడు నేను థర్టీ ఫస్ట్ నేను నేను ఫస్ట్ సెకండ్ నేనే.
అన్నా జనరల్ లోకల్ లోకల్ రానా నిన్న పందానికి వచ్చినట్టు
ఆహా, పాయిగా బాయికాడికి పోతాయి అంటే చక్కగా బాయికాడికి పక్క పోతాయి ఇంకా.
అవునా? రాలే, నాలుగో నాలుగో ప్లేస్లో ఉంటారు కదా.
ఆ రైట్ డ్రాలో పదకొండవ నంబర్గా కడారి యాదయ్య గారు, చుక్కాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
అవునవును చూస్తే అన్నా.
మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అన్నా చెప్పనా? అవులే అవులే, ఇలా బాగానే ఉంది అన్నా. దగ్గర దగ్గరకు వచ్చి దగ్గర దగ్గరకు వచ్చారు కదా వాళ్ళు బాగానే. అవునవునులే
చెప్పినా కదా, కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల అట్లే పోతుంది.
అన్నా.
బాబు ఇది బాగానే వస్తుంది.
ఇది ఈ మధ్యలో ఉందేనా? ఇరవై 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 ఎనిమిది కూడా ఇప్పుడు అనుకుంటా
అబ్బో అబ్బో అబ్బో,
అన్నా.
మెల్లగా మెల్లగా.
అవునవును, లేదు లేదన్నా,
రెండు రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
చెప్తాలేనా, నేను కనుక్కొని చెప్తా. ఓకేనా ఓకే.
మూడవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఇప్పుడు కాదు పండగ, ముందుంటది ముసళ్ళ పండగ మళ్ళా. ఇప్పుడు కాదు, ముందుంటది ముసళ్ళ పండగ. నెక్స్ట్ కాడి మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
హలో హలో రైట్ బాబు, ఆ చివర లైన్ టచ్ అయిన తర్వాతే రాడ్డు తీసి నడబాచాలయ్యా. రాడు మార్చే శివస్వామి, ఆ చివర ఈ చివర లైన్ టచ్ అయిన తర్వాతే రాడ్డు తీసి నడమార్చాలా. వచ్చే రౌండ్ నాలుగు, పన్నెండవ నంబర్ బయలుదేరి రావాలా.
కడారి పెద్దదంగా రెడీ ఉండాలి. కడారి కొడుకు సీను రెడీ రెడీ ఉండాలి, రెడీ ఉండాలి, టైం అయిపోతుంది.
చెప్తే కదా ఆల్రెడీ ముందుంటది ముసళ్ళ పడగాని. ఇది in front there is crocodile festival.
ఎంత ఉన్నాయి?
ఇట్లే ఉంటది మన పెళ్ళైన ఆడపిల్ల అట్లే పోయింది, లేదు అట్లా పోతుంది.
కూడా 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 జర చిన్న
మళ్ళా రాత్రిగా ఇంటికి రాదు, మళ్ళీ ఆరు నెలలు కావాలి. ఇదే అంతే కథ. రైట్. అయినా సన్నగా ఉన్న సన్న గట్టిగా ప్రయత్నం చేస్తున్నాయి. శివస్వామి కొద్దిగా చూడరు. పెద్ద జంగయ్య బయలుదేరి రావాలా? పెద్ద జంగయ్య, జంగయ్య రావాలండి.
పోతా బిడ్డ జరా.
కడారి పెద్దదంగయ్య కొడుకు కుమారుడు శ్రీను, కడారి శ్రీను రావాలి రావాలి. అదిగిన మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలని ఆశిస్తున్నాం. రావాలి, తొందరగా రెడీ ఉండాలి. ఎన్ని నిమిషాలు? నాలుగు నిమిషాలు. మూడో రౌండ్ లోనే బ్రేక్ పడిపోయింది. కడారి యాదయ్య గారికి చూస్తే పిట్ట చిన్నగా కూత కనం అన్నట్టుంది. మరి ఈ రౌండ్ లో ఏం చేస్తాం చూడాలి. దానికి సామెత తెలుసు, నిలబడి నీళ్ళు తాగాలి, పరిగెత్తి పాలు తాగొద్దని నిజం. జాగ్రత్త జాగ్రత్త. వీళ్ళు రామలక్ష్మణులు ఉన్నాడు, నల్లగా ఉన్నాయన రాముడు, తెల్లగా ఉన్నాయన
ఏమో రెండు చుట్టాను సార్, మూడు చుట్టాను సార్, ఎట్లా ఉంది?
రామ లక్ష్మణ రామ లక్ష్మణ రామ రామ రామ.
రామలే రామలే.
హలో.
ఉద్యోగం ఇది బాపర జర నమ్మకం తోటి అది.
చపండు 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 చపండు. కడారి రాజు మాత్రం ఒంటరి పోరాటం చేస్తా ఉన్నాడు. కావాలి ఎట్లయినా గేమ్.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
నాకు వచ్చింది, మైక్ వచ్చింది, నా నాకు వచ్చింది.
పన్నెండవ నంబర్ కడారి పెద్ద జంగయ్య బయలుదేరి రావాలండి.
బయలుదేరి రెడీగా ఉండాలి. రామ లక్ష్మణ రామ లక్ష్మణ రామ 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 రమణ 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 రమణ. దమ్ము చేసుకోలే. రాజు రాజు పోరాటం చేసినాక వీర వీర యోధుడే రాజు పోరాటం అలాగే ఉంటది. ఆ ఆ ఆ అగ్గా అగ్గా మూమెంట్ స్టార్టింగ్ మూమెంట్ ఎట్లా ఉంది? అబ్బా అబ్బా ఆరవ్వా.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం యాభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
కడారి పెద్ద రెడీగా ఉండాలి. ఈ సూర్యుడు ఈ పర్ఫార్మెన్స్ చూడడానికి ఇక్కడ ఎవరు ఉండరు.
గోసల గోసలేవా
అందుకే నేను తొందరగా రెడీ కావాలి. ఇది అయిపోయాడు ఒక నిమిషంలో రెడీ చేయండి. ఈ గెలుపుని అందరూ చూస్తారని కోరుకుంటారు. తొందరగా గాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
మళ్ళీ ఈయనే ఉన్నా నువ్వు చూస్తావా నువ్వు లైవ్?
కడారి
ఏ లైవ్ వస్తుంది కదా.
రాత్రి బండ బోనాలలో మూడో ప్రైజ్ వచ్చింది.
పెద్ద జంగయ్య గారు
చాలా చక్కటి ప్రదర్శన చేశాడు.
ఏ ఏ సూలే ఏ ఫోన్లో ఆర్కే కన్నా కొట్టు యూట్యూబ్ లో వస్తుంది.
సెకండ్ sorry sorry I withdraw my word. Second prize అంట, సెకండ్ ప్రైజ్ అంట. సారీ సీను.
ఏ నేను మైక్ మైక్ పెడుతున్నారా? అది నేను నేనే ఉన్నా కానీ వినిపిస్తుందా అది?
ఈసారి ఈ పందెం
వచ్చే రౌండ్
ఏ
మాత్రం అందరూ చూస్తారని
ఆరవ రౌండ్ మరి.
ఇగోరా నా ఫోన్ కూడా వస్తురా నా ఫోను.
కోరుకుంటున్నాం. ఇప్పటికీ dialogue dialogue please dialogue dialogue
ఏ తెలియదు ఉండాడు. నేడా కెమెరా తీస్తాను నేనే.
D J dialogue.
Camera మనకే వచ్చింది.
కాపు కాసిన కర్నూలు డైలాగ్ చెప్పు. మ్యూజిక్ వద్దు.
ఏ జాంక్ కొట్టేసింది.
కమాన్ కమాన్ కమాన్, చప్పట్లు కొట్టాలి. ఎన్ని అలసిపోతున్నాయి చప్పట్లు కొడితే దానికి ఎనర్జీ వస్తుంది. ఆలస్యం చేయకు. రామ రామ లక్ష్మణ రామ లక్ష్మణ
మంచి ఏమంటున్నా.
యా రామ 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 రామ.
హలో, ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి నాలుగు నిమిషాల పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఇప్పటికే పద్నాలుగు జరిగినప్పుడు పైకని రామస్వామిది మొదటి స్థానంలో. డైలాగ్ డైలాగ్ కాపు కావాల్సిన కర్నూలు డైలాగ్.
బాబు బ్లాక్ పాయింట్ అబ్బాయి జాగ్రత్తగా ఉన్నాయన. అది తంతే కనెక్షన్ అంటూ జెంట్ పట్టు తంతే కోట్ల రూపాయల ఆస్తులు అమ్ముకున్నా మళ్ళీ రిటర్న్ రాదు. చాలా ఇంపార్టెంట్ అది. జాగ్రత్తగా దూరం ఉన్నాయన, అది రాదు.
ఓడిపోయే మోసం
చూస్తే సమయం నాలుగు నిమిషాలు. కడారి పెద్ద జంగయ్య రావాలా? ఎక్కడ పోయి జంగ
రెడీ ఉండాలి. రెడీ ముస్తాబు వేస్తాడు ఇక్కడ, ఇగో ఇక్కడ
బొట్లు గిట్లు బాగా దండి పెట్టినాడు.
చాలా గట్టిగా
రావా రావాలా? ఏం పేరా? సీను
సెడు సెడు ఒక్క రౌండ్ ఇక్కడ తలకాయ ఇక్కడ తిప్పు.
సీను
చూడడం.
పోటీ బండలో మూడో బహుమతి సాధించిన సీను రెండో.
తిప్ప మల్లయ్య వచ్చాడు. Dialogue dialogue dialogue.
సిద్ధప్ప కాపుగా
ఆర్కే బాబు క్రాస్ అమ్మా, బాబు శివస్వామి క్రాసా?
బాబా cross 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 okay thank you done.
right.
Seenu Seenu right Seenu
ఒకడు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకటి.
పదకొండవ నంబర్ అయినటువంటి కడారి కడారి యాదవ్ గారు, నరసింహులు గారు,
last round
చుక్కాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత రెండు నిమిషాల ముప్పై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఈ జత లాగిన మొత్తము దూరము పదమూడు వందల పది ఫీట్ల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదండి.
okay okay doctor.